Hello food lovers, welcome to Heavenly Kitchen YouTube channel. ఈరోజు మీకు పిల్లల నుండి పెద్దల దాకా అందరికీ ఎంతో ఇష్టమైన ఆలూ బజ్జీ తయారీ గురించి చూపించబోతున్నాను. ఆలూ బజ్జీ గట్టిగా కానీ లేదా మరీ మెత్తగా ఉండి బాగా ఆయిల్ పట్టడం లాంటిది కాకుండా ఏమాత్రం ఆయిల్ పట్టుకోకుండా సూపర్ సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత కమ్మగా ఆలూ బజ్జీని తయారు చేసుకునే విధానం ఈరోజు తెలుసుకుందాం. దీనికోసం మీకు మెయిన్గా కావాల్సింది శనగపిండి. అయితే మంచి క్వాలిటీ శనగపిండిని సెలెక్ట్ చేసుకోవడంలోనే అసలైన కిటుకు దాగుంది ఫ్రెండ్స్. మీకు బయట మార్కెట్లో లేదా సూపర్ మార్కెట్లలో చాలా వరకు కొంత సెకండ్ క్వాలిటీ శనగపిండి దొరుకుతుంది. అలాంటి శనగపిండిని కనుక వాడితే మీరు చేసే ఆలూ బజ్జీలు అస్సలు సరిగ్గా రావు, టేస్ట్ కూడా ఉండవు అని గుర్తుపెట్టుకోండి. దీనికోసం వీలైతే పచ్చి శనగపప్పుని ఎండబెట్టుకొని పిండి పట్టించడం ద్వారా మీరు మంచి శనగపిండిని పొందవచ్చు. లేదా మీకు దగ్గరలో మంచి పేరున్న షాపు నుండి కూడా మీరు కొనుగోలు చేయవచ్చు. పద్ధతి ఏదైనా మంచి క్వాలిటీ శనగపిండిని సెలెక్ట్ చేసుకోవడంలోనే అసలైన కిటుకు దాగుంది ఫ్రెండ్స్. మంచి శనగపిండిని సెలెక్ట్ చేసుకోవడం అనేది కంపల్సరీ ఫ్రెండ్స్. ఇప్పుడు ఆలు బజ్జీ తయారీ విధానం తెలుసుకుందాం. దీనికోసం ఒక కప్పు శనగపిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత ఈ పిండిలోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ సోడా ఉప్పుని వేయండి. పిండి ఎంత క్వాలిటీది అయినా బజ్జీలకు సోడా ఉప్పే మెయిన్ ప్రాణం ఫ్రెండ్స్. సోడా ఉప్పు లేకుండా బజ్జీలు రానేరావు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ సోడా ఉప్పుని కరెక్ట్గా వాడటం తెలిస్తే ఇది అద్భుతాలను చేస్తుంది ఫ్రెండ్స్. తర్వాత ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలపాలి. పిండి కలిపేటప్పుడు గుర్తుపెట్టుకోండి, పిండి మరీ లూజ్గా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు. ఈ విధంగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మీకు ఆలు బజ్జీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఆలు బజ్జీకి అసలైన కన్సిస్టెన్సీ.
వేరే బజ్జీలకు ఈ కన్సిస్టెన్సీలో కొంచెం తేడా అనేది ఉంటుంది, గమనించండి. ఈ విధంగా కలిపిన పిండిలో సాల్ట్ సరిపోయిందో లేదో పిండి ఒక చుక్కని నాలుక మీద వేసుకుని రుచి చూడండి. సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం వేయండి. ఆలు బజ్జీకైనా మిరపకాయ బజ్జీకైనా పిండిలో సాల్ట్ సరిపోతేనే బాగుంటాయి, లేకపోతే అస్సలు బాగోవు ఫ్రెండ్స్. తర్వాత ఆలుగడ్డలను పొట్టు తీసుకొని ఇలాంటి స్లైసర్ సహాయంతో స్లైసెస్గా కట్ చేసుకోండి. మీ దగ్గర వేరే మోడల్ స్లైసర్ ఉన్నట్టయితే ఆ స్లైసర్నైనా వాడుకోవచ్చు. మనం కట్ చేసుకునే స్లైసెస్ అనేవి మరీ సన్నగా ఉండకూడదు, కొంచెమంతా మందంగానే ఉండాలి. ఇదిగో ఈ విధంగా ఉండాలి. స్లైసెస్ అనేవి మరీ సన్నగా ఉంటే పిండి సరిగ్గా పట్టదు అని గమనించండి. పిండి లూజ్గా ఉన్నా కూడా పిండి సరిగ్గా పట్టదు. అప్పుడు ఆలు బజ్జీలు అప్పడాల్లాగా అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేయండి. ఆయిల్ బాగా వేడెక్కిందో లేదో తెలుసుకోవడానికి కొంచెమంత పిండిని ఆయిల్లో వేసి చూడండి. పిండి మునగకుండా వెంటనే తేలినట్లయితే ఆయిల్ కాగింది అని అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు స్లైసెస్ని ఒక్కొక్కటి తీసుకుని పిండిలో ముంచి అటు ఇటు రెండు పక్కల పిండి ఈ విధంగా మందంగా అంటేలా చూసుకుని మెల్లగా తీసి ఆయిల్లో వేయండి. ఇలా వేసేటప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచండి. కడాయిలో బజ్జీలు వేయటం అయిపోయాక మీడియం టు హైలోకి అడ్జస్ట్ చేసుకోండి. దీనివల్ల ఆయిల్ ఓవర్ హీట్ అవ్వకుండా ఉంటుంది. దానివల్ల బజ్జీలు పైపైన కాలి లోపలగా పచ్చిగా ఉండడం లాంటివి లేకుండా చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు కడాయిలో వేసిన బజ్జీలకు ఒక నిమిషం పాటు కదల్చకుండా ఉండి తర్వాత బజ్జీలు అన్నింటినీ పైకి కిందకు కలపండి. దీనివల్ల బజ్జీ రెండు వైపులా సరిగ్గా కాలుతాయి. ఇంకా కాల్చేటప్పుడు మరీ పచ్చిగా కాకుండా మరీ ఓవర్ ఫ్రై అయ్యి కరకరలాడడం కాకుండా మీడియం లెవెల్లో కాల్చుకోవాలి. అంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయాలి. ఇలా వేగిన బజ్జీలను తీసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన super soft aloo bajji ready అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఎంతో సాఫ్ట్గా ప్లఫీ ప్లఫీగా ఎంత బాగున్నాయో. పట్టుకుంటే చేతి నుండే విరిగిపోతున్నాయి. ఇంకా నోట్లో వేసుకుంటే ఈ బజ్జీలు కరిగిపోవాల్సిందే. ఈ ఆలు బజ్జీలను ఉల్లిపాయ, లెమన్, కారం పొడి కాంబినేషన్లో తింటే అద్దరిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనివల్ల మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.